ఒక బ్రతుకు యొక్క విలువని తెలియాలంటే ఒక సమాధుల తోటను విజిట్ చేయి. నేను విజిట్ చేస్తానని వెస్లీ గారు ఈస్టర్ పండుగ రోజున అంటున్నారు కొంతమంది. ఈస్టర్ పండుగ రోజున సమాధులు విజిట్ చేయమని చెప్పట్లే నేను. Don't do that. ఎప్పుడైనా అవకాశం ఉంటే ఆ మార్గంలో వెళ్తే ఒకసారి నిలబడి చూడు. ఎంతోమంది పాతి పెట్టబడిన స్థలం, ఎన్నో కలలు నిర్వీర్యం అయిపోయిన స్థలం, ఎన్నెన్నో సాధించాలనుకున్న వారు అకస్మాత్తుగా మరణించడం ద్వారా ఆ మరణపు ముంగిట్లో ఉన్న వాళ్ళందరినీ చూసినప్పుడు అసలు నీలో ఉన్న లైఫ్ యొక్క విలువ ఏంటో నీకు అర్థమవుతుంది. నిన్న పేపర్ చదువుతూ ఉంటే సుమారుగా ఒక 40 సంవత్సరాల కార్డియాలజిస్ట్, 40 కూడా లేదు, 39 సంవత్సరాలు ఆయనకి. కార్డియాలజిస్ట్ అంటే మెడిసిన్లో స్పెషలైజేషన్ చేశారు ఆయన. ఎంబీబీఎస్ అయిన తర్వాత పీజీలో మరలా స్పెషలైజేషన్ చేసి కార్డియాలజిస్ట్ అవుతారు. గుండె అంటే ఏంటో, గుండెను ఎలా భద్రపరుచుకోవాలో అన్నీ బాగా తెలిసిన ఆయన, ఆ డాక్టర్ గారు నిన్నే హార్ట్ అటాక్తో చనిపోయాడట ఆయన. 39 years old. అనుకుంటాం కొన్నిసార్లు ఆరోగ్యం ఎవరికో సొంతమని. No my friends, nobody knows how death knocks the door. ఒక మనిషి యొక్క జీవితాన్ని మరణం ఏ సందర్భంలో ఎప్పుడు నాక్ చేస్తుంది ఎవరికీ తెలియదు. చాలా విచిత్రం మరణం అనేది. It's a mystery అంతే. బతికున్న క్షణమే నీది, వర్తమానమే నీది. ఆ వర్తమానంలో ఆనందించడం నేర్చుకో, ఆ వర్తమానాన్ని సెలబ్రేట్ చేయడం నేర్చుకో, ఆ వర్తమానాన్ని బట్టి దేవుని స్తుతించడం నేర్చుకో. అంతేగాని ఏదో కారణాలను బట్టి కృంగిపోతూ, అధైర్యపడుతూ, యాంగ్జైటీలో పడుతూ, డిప్రెషన్లో జీవిస్తూ అందమైన నీ వర్తమానాన్ని పాడు చేసుకోవద్దు, నీ భవిష్యత్తును పాడు చేసుకోవద్దు. Just live that moment. రేపు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. ఒక చిన్న పిల్లవాడికి యాక్సిడెంట్ అయితే వాళ్ళ డాడీ హాస్పిటల్లో పెట్టారు. డాక్టర్ అన్నాడు, మీ వాడు 3 రోజుల కన్నా ఎక్కువ బతికే అవకాశం లేవు, అవయవాలు చాలా ఛిద్రం అయిపోయినాయి, చచ్చిపోతాడన్నారు. బోర్ను ఏడ్చాడు తండ్రి, సార్ బతికించండి మా కొడుకుని, మా కుమారుని బ్రతికించిన వాడు బ్రతకాలని ఆశపడుతున్నాను. సరే మీరేం వరి అవ్వకండి, ఇంటెన్సివ్ కేర్లో పెట్టాం కదా మేము చూస్తాం అని చెప్పి డాక్టర్ గారు మాట ఇచ్చారు. ఒక రోజు 2 రోజులు గతించింది. మూడో రోజు ఓ హాస్పిటల్ ఉన్న తన భార్యకి, అంటే ఆ బిడ్డ దగ్గర ఉన్న భార్యకి ఆహారం తీసుకురావాలని ఇంటికి వచ్చాడు. ఒక క్యారియర్ నిండా ఆహారం నింపుకున్నాడు. బహుశా అతనే కుక్ చేశాడేమో. దాన్ని తీసుకుని బస్సు ఎక్కుదామని బస్ స్టాండ్కి వచ్చాడు. బస్సు అలా పాస్ అవుతుంది, ఎక్కేద్దాం అనుకున్నాడు, బస్సు ఎక్కేద్దాం అనుకున్నాడు. ఎందుకంటే ఆ బస్సు ఎక్కితే త్వరగా టైంకి ఆ పట్నం చేరుకుని హాస్పిటల్కి వెళ్దామని. అలా ఎక్కుతున్నవాడు జారిపోయాడు, స్లిప్ అయిపోయాడు. ఆ బస్సు టైర్ కింద పడిపోయాడు. స్పాట్ డెడ్, అక్కడికక్కడే చచ్చిపోయాడు. చిత్రం ఏంటో తెలుసా, చచ్చిపోతాడు అనుకున్న కొడుకు ఆ తర్వాత బ్రతికాడు. కొడుకును బతికించుకుందాం అనుకున్న తండ్రి చచ్చిపోయాడు. Death is something very mysterious.
If you want to know the value of life, just visit a cemetery. ఒక సమాధుల దొడ్డి లేదా ఒక సమాధుల తోటను చూడు. ఎంతోమంది ధనికులు, గొప్పవారు, జ్ఞానవంతులు, ఐశ్వర్యవంతులు, నీకన్నా అన్ని విషయాల్లో చాలా చాలా గొప్పవాళ్ళు చాలామంది మౌన స్థితిలో దిగిపోయారు. Can you praise God for your life? ఈరోజు నీలో ఉన్న ఊపిరిని బట్టి, నీలో ఉన్న జీవాన్ని బట్టి నువ్వు దేవుని స్తుతించావా? ఈరోజు ఉదయాన్నే లేచిన తర్వాత thank you Lord for the life that you extended in my life అని దేవుని మహింపరిచావా? Do you know the value of life? ఓ మాట చెప్తాను వినండి, ఏదైనా సరే అది ఉన్నప్పుడు మనకు ఆ వాల్యూ తెలియదట. అది వస్తువైనా సరే, మనుషులైనా సరే. ఆ మనుషులు కోల్పోతాం చూసారా, పోగొట్టేసుకుంటాం చూసారా, అప్పుడు వారి విలువ తెలుస్తుంది. ఒక వస్తువు ఉన్నంతసేపు దాని విలువ మనకు తెలియదు, కానీ అది యాబ్సెంట్ అయినప్పుడు లేదా ఆ వస్తువు లేనప్పుడు దాని విలువ ఏంటో మనకు అర్థమవుతుంది. కొన్ని కొన్నిసార్లు చిన్న చిన్న వస్తువులు అవి లేనప్పుడు మనం పడే బాధలు అంతా ఇంత కాదు. Know the value whenever you have them in your hand. ఒక మనుషుల్ని జీవితంలో ఉన్నంత వరకు వాళ్ళ విలువేంటో తెలుసుకుని, భర్త విలువేంటో తెలుసుకుని, భార్య విలువేంటో తెలుసుకో, నీ స్నేహితుల విలువేంటో తెలుసుకో. నిన్ను ప్రేమించేవారిని ఎప్పుడు పోగొట్టుకోవద్దు. వారిని పోగొట్టుకున్న తర్వాత బహుశా వారి విలువ తెలిసి నువ్వు ఏడ్చిన దానివల్ల ఉపయోగం లేదు, జీవితాంతం రిగ్రెట్ అవ్వవలసిందే. కానీ if you want to know the true value of health, just visit a hospital. If you want to know the value of freedom, just visit a prison. If you want to know the value of life, just visit a cemetery. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి అన్నారు, లోకం నీకు ఎప్పుడు సంతృప్తినివ్వదు. మరలా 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 దాహం అవుతూనే ఉంది, మరలా మరలా ఆకలి అవుతూనే ఉంది. కానీ if you have me in your life, I'm the living bread. జీవాహారము నేనే. పరలోకం నుండి కురిపించబడిన మన్నా తిన్నప్పటికీ కూడా పితరులు చనిపోయారు. కానీ జీవాహారంగా ఇవ్వబడిన నేను ఒక్కసారి మీ జీవితంలోకి వస్తే ఇక మీకు మరణం లేదు, నిత్య జీవమే తప్ప మరణం మీ మీద ఏలుబడి చేయదు. There is no grip of death over your life because I give you life eternal. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని విశ్వాసం ఉంచి ప్రతి వాడు, చెప్పండి, నశింపక ఏం పొందాలని? యేసు ప్రభు ఏం ఇవ్వాలని వచ్చాడు? ఆయన నిత్య జీవాన్ని ఇవ్వాలని వచ్చారు. If you hold Jesus, you are holding eternal life. నువ్వు యేసయ్యను కలిగి ఉన్నావంటే ఏ జీవాన్ని కలిగి ఉన్నావు? నువ్వు నిత్య జీవాన్ని కలిగి ఉన్నావు అనే బైబిల్ సెలవిస్తుంది.